Audio Jungle.
ఒక యాప్ వీడియో వచ్చేసి మన కస్టమర్లు చాలామంది ఈ మధ్యన Ape classic auto తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న Ape auto కి సైడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, దాని కలెక్షన్ తప్పించినా తీసేసినా ఏమైనా అయిద్దా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఒక టాపిక్ అనేది అడుగుతున్నారు. అయితే మనం Ape auto కి ఈ యొక్క వాటర్ ట్యాంక్ ఎందుకు ఉంటుంది అంటే, దీనికి వచ్చేసి చెప్పాను కదా నేను, ఈ యొక్క ఇందులో వచ్చేసి మనం వాటర్ ఈ యొక్క వాటర్ ట్యాంక్లో వైట్ వాటర్ ట్యాంక్లో ఏంటంటే వాటర్ పోసినప్పుడు మనం ఎప్పుడైనా ఇంజిన్ హీట్ ఎక్కినప్పుడు ఈ యొక్క హీటింగ్ ప్లగ్ అనేది దానికి మోటార్కి సమాచారం పంపించి లోపల ఏదైతే హెడ్ ఉందో ఆ హెడ్లోకి ఈ యొక్క వాటర్ అనేది ఇందులో ఉండి మోటార్ ద్వారా బ్లోయర్ లెక్క ఇట్లా ప్రెజర్ చేయడం కోసం ఉండిద్ది అనమాట ఈ యొక్క ట్యాంక్ అనేది. అయితే దీన్ని కలెక్షన్ తీసేస్తే ఏమైనా ఏమైనా అయిద్దా అంటే ఏంటంటే, ఈ కలెక్షన్ తీసేయడం వల్ల ఏమి కాదు, బండికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కాదు ఏంటంటే ఇంజిన్ ఎండాకాలం ఓవర్ హీట్ అయితే కొద్దిగా సేఫ్టీ కోసం అది పెట్టిండు కలెక్షన్ బాగానే ఉంది. అయితే దాన్ని తీసేస్తే కలెక్షన్ ఏం కాదు, కానీ ట్యాంకీ తీయొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ట్యాంకీ తీసేస్తే బాగానే ఉంటుంది, కానీ మన క్లాసిక్ బండికి ట్యాంకీ తీసేస్తే ఒక రకంగా ఉండిద్ది అనమాట. అది అంటే బోసి కొట్టినట్టు ఉండిద్ది. అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ బండికి వచ్చేసి క్లాసిక్ ఇది, దీనికి వాటర్ ట్యాంక్ తీసేసిన ఒక వారం అయితే తీసేసి దీనికి వాటర్ ట్యాంక్ తీసేస్తే ఎలా ఉంటుంది అనేది దీని యొక్క బాడీ మీరు చూడండి. ఓకే, ఇది classic auto, దీనికి వాటర్ ట్యాంక్ తీ తీసేసిన చూడండి ఎలా ఉందనేది. ఇక్కడ ఇక్కడ ఓన్లీ హోల్ పడుతుంది. తర్వాత వచ్చేసి లోపల చూడండి ఇలా ఉందన్నమాట. దీనికి అక్కడ మోటార్ నుంచి ఓన్లీ ఇక్కడ ట్యాంక్ మాత్రం కట్టులతో సహా బోల్ట్తో సహా పీకేసిన చూసారుగా. దీనికి ట్యాంక్ తీసేసాం. తీసేయటం తీసేస్తే ఇలా ఉందన్నమాట దీని అవతారం. లెఫ్ట్ సైడ్ నుండి చూస్తే ఏదో తీసేసినట్టుగా ఉంది. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ వెనక నుండి చూద్దాం మనం ఎలా ఉంటుంది అనేది. Back side okay back side చూడండి ఎలా ఉంటుంది అనేది. ట్యాంక్ తీసేస్తే తీసినట్టు ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటే మనకు ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటే ఇలా ఉండిద్ది. ఇక్కడ ప్లేస్లో వైట్గా ఉండిద్ది కాబట్టి అదో చూస్తే అదో లుకింగ్ ఉంటుంది. దీనికి ఏంటంటే వాటర్ ట్యాంక్ తీసేస్తే ఇక్కడ ఎంటీ ఉండడం వల్ల సింపుల్గా అవతల అబ్జర్వ్ చేస్తారు వాటర్ ట్యాంక్ లేదని. ప్లస్ ఏంటంటే మనకి చూడటానికి కూడా కొద్దిగా బోసి ఉండిద్ది అనమాట. ఈ ప్లేస్లో ఏదో మిస్ అయినట్టు ఒక తీరు ఉండిద్ది అనమాట. చూడండి దీనికి ఇటు సైడు. అదే నార్మల్తో పోల్చుకుంటే ఏంటంటే అదివరకు Ape auto కి ఇటు సైడ్ డీజిల్ ట్యాంక్ ఉంటుంది కాబట్టి ఉన్న ఫీలింగ్ ఉంటుంది. దీని క్లాసిక్ ఏంటంటే డీజిల్ ట్యాంక్ రైట్ సైడ్ వచ్చేసి వాటర్ ట్యాంక్ లెఫ్ట్ సైడ్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇది తీసేసరికి ఒక తీరుగా ఉంటుంది. చూసారుగా ఎలా ఉందనేది. లెఫ్ట్కి రైట్కి తేడా చూడండి, సింపుల్గా అర్థమైంది మీకు. ఇటు డీజిల్ ట్యాంకు, అటు సైడ్ వచ్చేసి వాటర్ ట్యాంకు. ఓకే, ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఉన్న ఆటో బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి ఒకసారి, దానికి దీనికి మీకు తేడా అనేది అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్,
ఓకే, ఇది వాటర్ ట్యాంక్ ఉన్న బండి క్లాసిక్. లెఫ్ట్లో చూడండి వాటర్ ట్యాంక్ ఉంటే అంత వైట్గా ఉంది, లుకింగ్ ఉందన్నమాట. రైట్ సైడ్ చూడండి ఇక్కడ డీజిల్ ట్యాంక్ చూసారుగా ఎలా ఉందనేది. ఎక్కడ నుండి చూసినా కానీ బ్యాక్ సైడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. ఈ యొక్క క్లాసిక్ బండి వాటర్ ట్యాంక్ ఉన్నది.
చూసారుగా ఈ యొక్క ఈ యొక్క ఆటో అనేది ఇది వాటర్ ట్యాంక్ ఉన్నది. వాటర్ ట్యాంక్ ఉన్న దానికి ఈ వాటర్ ట్యాంక్ లేని దానికి తేడా ఇదేనమాట. ఈ రెండు ఈ రెండింటి మధ్యన తేడా. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.